ప్రార్థన చేయటానికి ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్లారు. వారిలో ఒకరు సుంకరి, మరొకడు పరిసయ్యుడు. ఇద్దరూ ప్రార్థన చేస్తున్నారు. సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేశాడు? లూకా రాసిన సువార్త లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం చూసినట్లయితే, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకర వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆయన మనకు చేసినటువంటి ఉపకారమును బట్టి, మన కొరకు ఆయన చేసినటువంటి మరి అద్భుతమైనటువంటి కార్యము, సిలువ కార్యాన్ని బట్టి, మన రక్షణ కొరకు ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పణగా చేసినటువంటి కారణాన్ని బట్టి, మన పట్ల దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తున్న బట్టి, మనము దూరస్థులమైనప్పటికీ ఆయన తన కుమారుడు ద్వారా మనం సమీపస్తులుగా చేసుకున్న కారణాన్ని బట్టి ఈ రీతిగా ఇప్పటికీ మనం బ్రతికి ఉన్నామంటే అది నీ కృప వలన మాత్రమే కాని మా నీతిని బట్టి కాదు అన్నటువంటి ఉద్దేశంతో మనలను మనము తగ్గించుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి స్థితిలో ఉండవలసినటువంటి ఈ పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నేను దొంగతనం చేయలేదు, అన్యాయము చేయలేదు, వ్యభిచారము చేయలేదు, లోకములో ఉన్నటువంటి మరి ఈ ఇతర మనుషుల వలె నేను పాపము చెయ్యలేదు, ఆ రీతిగా పాపములో నేను బ్రతకటలేదు. అనగా అతడు యొక్క ఉద్దేశం ఏమిటంటే, నేను నీతిగా బ్రతుకుతున్నాను, నేను నీతిమంతుడనై ఉన్నాను అని నీతిని, తన నీతిని నమ్ముకొని తన నీతిని దేవుని ఎదుట చూపించుకుంట కొరకు, దేవా నేను నీతిగా ఉన్నటువంటి కారణాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను అని చెప్పి ఇంకా ఏమంటున్నాడు? వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థన చేస్తున్నాడు. వారానికి రెండు మార్లు ఉపవాసం చేస్తున్నాడు. తన యొక్క వచ్చేటువంటి రాబడి అంతలో పదో వంతుని దేవుడికి కానుకగా ఇస్తున్నాడు. దేవుణ్ణి ఎందుకు సూచిస్తున్నాడు? తాను చేసినటువంటి కార్యాలను బట్టి, ఒకటి నీతిమంతుడుగా ఉన్నందుకు, రెండవది ఉపవాసం చేస్తున్నందుకు, మూడవది దేవుడికి కానుకలు ఇస్తున్నందుకు. నీవు నీతిమంతుడిగా ఉన్నందువలన, నీవు ఉపవాసాలు చేయటం వలన, నీవు ప్రార్థనాపరుడుగా ఉండటం వలన, నీవు కానుకలు ఇవ్వటం వలన, మరి ఏదో చేయటం వలన నీవు రక్షింపబడవు. మనము రక్షింపబడ్డాము అంటే దానికి కారణం దేవుడి యొక్క ఉచితమైన కృప మాత్రమే. దేవుడు మనల్ని ప్రేమించి తన ఉచితమైనటువంటి కృప చేతనే మనల్ని రక్షించాడు. యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని బట్టే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యేసుక్రీస్తు ఆ పరలోకపు మహిమను విడిచి భూలోకానికి రాకపోతే మనము దేవుని దృష్టిలో ఎన్నికలైనటువంటి వారం, మనం దూరస్తులుగా ఉన్నటువంటి వారు, మనం చీకటిలుగా ఉన్నటువంటి వారం, చచ్చినటువంటి వారం మనం.
కానీ యేసుక్రీస్తు మన పాపమంతయు కూడా తన మీద మోసుకొని, మనకు రావాల్సినటువంటి శిక్ష యావత్తు కూడా ఆయన మోసి, మన మీద కుమ్మరింపబడవలసినటువంటి ఉగ్రతను తన మీద మోసుకొని, మనకు బదులుగా తనకు మరణించి మనలను దేవుని యొద్దకు తీసుకువెళ్ళాడు, మనలను దేవునితో సమాధానపరిచాడు. ఇప్పటికీ కూడా తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి ఇంకా ఏం చేస్తున్నాడు? మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చాడే తప్ప నీవు చేసిన నీతి కార్యమును బట్టి దేవుడు నీకు బహుమానం ఇచ్చేవాడు కాదు. అంటే నీవు నీతి కార్యములు చెయ్యొద్దని కాదు, హృదయపూర్వకంగా దేవుడు చెప్పినటువంటి కార్యాలు చెయ్యి. కానీ దేవుడు నీకు ఇచ్చిన ప్రతిదీ కూడా ఆయన నిన్ను ప్రేమించి ఇచ్చాడే తప్ప మన నీతిని బట్టి కాదు. మన నీతి కార్యములు అన్నీ కూడా దేవుని దృష్టి ఎలాగంటవి? మురికి గుడ్డల వంటివి. ఇక్కడ పరిసయ్యుడు ఆ మురికి గుడ్డలను దేవుడికి చూపిస్తున్నాడు. ఏమని? నేను దొంగను కాదు, వ్యభిచారిని కాదు, ఈ సుంకర్ వల్లే కాదు, ఈ మనుషుల వల్లే కాదు, నేను ఎలా బ్రతుకుతున్నాను తెలుసా? నాది ప్రత్యేకమైనటువంటి జీవితం, నేను ప్రత్యేకింపబడినటువంటి వాడిని, నేను ఎవరితో కూడా కలవను, ఎక్కడ ఏ పాపము కూడా చేయటలేదు, నేను నీతిమంతుడిగా బ్రతుకుతున్నానని తన నీతిని దేవుని ఎదుట ప్రత్యక్షపరచడానికి, తన నీతిని దేవునికి తెలియచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా తను ఇచ్చేటువంటి పదో వంతుల గురించి దేవుడికి చెప్తున్నాడు, తను తను చేస్తున్నటువంటి ఉపవాసాల గురించి దేవునికి తెలియచేస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, మనము ప్రార్థన చేసేటప్పుడు ఈ అంశాలు ఏవి కూడా మన ప్రార్థనలో ఉండకూడదు. మన నీతి కార్యాలు ఎక్కడ కూడా దేవునికి చెప్పటానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఉపవాసం ఉన్నాను ప్రభువా, నీ కొరకు ప్రార్థన చేశాను ప్రభువా, నీ కొరకు ఆ కార్యాలు చేశాను ప్రభువా, అయిపోయింది. అది ఆ కాలం, ఈ కాలం కాదు. యేసుక్రీస్తు యొక్క త్యాగం ముందు మనం చేసినవి ఏవి కూడా ఎన్నిక రావు. ఆయన కంటే గొప్ప త్యాగం ఏది కూడా మనం చేయలేదు. ఆయన కంటే గొప్పగా మనం ఏమీ సమర్పణ చేసుకోలేదు. ఆయన కంటే గొప్పగా మనల్ని మనం దేవునికి బలిగాను అర్పణగా చేసుకోలేదు. ఆయన త్యాగానికి మించింది ఏది కూడా లేదు. ఆయన వలన మాత్రమే మనం ఈ రోజు ఈ రీతిగా ఉండగలిగాం. మన నీతిని బట్టి కాదు, మన భక్తిని బట్టి కాదు. సుంకరి గుర్తించగలిగాడు. సుంకరి ఏమంటున్నాడు? దేవా, పాపినైనా నన్ను కరుణించు. ఇక్కడ ఆలోచించండి, సుంకరి అంగీకరింపబడ్డాడు, ఆ యొక్క పరిసయ్యుడు తృణీకరింపబడ్డాడు. కారణం ఒక్కటే, ఇరువురిని కూడా ఒకరు అంగీకరింపబడటానికి మరొకరు తృణీకరింపబడటానికి కారణం ఏమిటి అంటే వారి ప్రార్థనలో ఉన్నటువంటి వారి యొక్క అంశాలు. ఒకరు దేవుని ఎదుట తన నీతిని ప్రదర్శించుకోవటానికి ప్రయత్నం చేశాడు, మరొకరు దేవుని వలన నీతిమంతుడుగా ప్రయత్నం మారాలని ప్రయత్నం చేశాడు. మన మట్టుకు మనం నీతిమంతులుగా నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తే దేవుని యొద్ద నుండి తృణీకరింపబడతాం. మనము దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడాలని ప్రయత్నం చేస్తే దేవుని చేత అంగీకరింపబడతాం. కాబట్టి మన ప్రార్థనలో మనం చేసే ఏ నీతి కార్యమును కూడా మనము ప్రస్తావించకూడదు అనేటువంటి విషయము ఈ వాక్యము ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఇందాక చదువుకున్న మత్తయి సువార్తలో వ్రాయబడినటువంటి రీతిగా మనము చేసే నీతి కార్యాల వలన మనుషులు మనల్ని చూచి దేవుణ్ణి మహిమపరిచేటట్లుగా ఉండాలి. కానీ మనము చేసేటువంటి కార్యాలు మనుషులు కనబడాలని మాత్రం చేయకూడదు. అర్థమవుతుందండి? ప్రార్థనలో ఉండకూడనటువంటి అంశాలు ఇవి. మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు వినాలి. మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు మాత్రమే వినాలి. ఏకాంత ప్రార్థన అంటాం. ఆ ఏకాంత ప్రార్థనలో ఏమని చేయమంటున్నాడు? నీ గదిలోనికి వెళ్ళి, నీ తలుపు వేసుకుని నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందున్న నీ తండ్రికి నీవు ప్రార్థన చేయి. ఇది వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన. సంఘ ప్రార్థన ఉంటది, సంఘ ప్రార్థన వేరే అండి. సంఘపరమైనటువంటి ప్రార్థన వేరే. వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియచేశాడు.